దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 15. ఈరోజు వాక్య భాగము: అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకొనెను. సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనం. సీయోన్ను దావీదు స్వాధీనపరుచుకున్న దినము ఆనందదాయకమైన దినముల్లో మరి ఒకటి. సియోన్లో ఉన్న యెబూసీలను వెళ్ళగొట్టుటలో యెహోషువ తప్పిపోయెను. ఈ ప్రజలు దావీదును ఎగతాళి చేయసాగిరి. కానీ దేవుని కృప, ఆయన బలం వలన దావీదు వారిని వెళ్ళగొట్టగలిగెను. అవును, దావీదు ఆ రీతిగా చేయగలిగిన దినము నిజముగా అతనికి సంతోషించదగిన దినమే. ఎందువలననగా తర్వాతనే దేవుడు తనను ఏర్పాటు చేసుకుంటలోని ఉద్దేశమును మరి ఎక్కువగా దావీదు గ్రహించుటకు ఆరంభించెను. దేవుడు తన ప్రజల నిమిత్తమై కలిగి ఉన్న పరలోకపు ఏర్పాటును చూడగలిగాను. మరియు యెరూషలేములో యెబూసీలునంత కాలము ఆ ఉద్దేశము ఏ రీతిగా నెరవేర్చబడకుండా ఉండిపోయెనో అదియును గ్రహించెను. ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన దేవుని ప్రజల ద్వారా యెబూసీలు వెళ్ళగొట్టబడవలనన్నది దేవుని ఉద్దేశములోని ఒక భాగము. తీర్పు తీర్చుటలో తన ప్రజలు ఆయనకు సహపనివారుగాను పాలిభాగస్తులుగాను ఉండుటకే దేవుడు వారిని ఏర్పరచుకొనెను. ఆయన పరలోకపు ఉద్దేశము నెరవేర్చబడినట్లు ఆయన బిడ్డవైన నీపై దేవుడు ఆధారపడుచున్నాడు. Praise the Lord.